హిందువులు, జైనులు, సిక్కులు, బౌద్ధులు, ఇసాయిలు మొదలైన అన్ని మైనార్టీల మీద తీవ్రమైనటువంటి దాడులు, అత్యాచారాలు, జుగుప్సాకర వ్యవహారాలు చేస్తూ ఉన్నారు. ఎవరైతే వారికి ఆపదలో ఆదుకున్నారో, అన్నం పెట్టిండ్రో, ఆశ్రయం ఇచ్చిండ్రో, అలాంటి ఇస్కాన్ సంస్థ మీద కూడా దాడి చేయడమే కాక కృష్ణ చైతన్య ప్రభువును, మరో ఇద్దరు ప్రభువులను, ఇస్కాన్ ప్రభువులను అరెస్ట్ చేయడం, వారి అరెస్టు తప్పని, లేకుంటే వారి కొరకు కోర్టులో కేసు వేసినటువంటి అడ్వకేటు వాళ్ళోడైనా సరే కొట్టి చంపే పరిస్థితి ఉంది. అంటే దాంట్లో నూటికో కోటికో ఒక సజ్జనుడు అనేది తప్పంటే కూడా వాళ్ళని కూడా చంపే పరిస్థితి ఉంది. అంటే ఏమాత్రం కులం, వర్గం, ధనం లేకుంటే పేద, స్త్రీలు, పురుషులు, రోగులు, వృద్ధులు, బాలురు, బాలికలు ఏం సంబంధం లేదు. వాళ్ళ ఇస్లాం కాకపోతే సరి, అవతలి మతం అయితే సరి, వాళ్ళని చంపాలి, వాళ్ళ ఆస్తులను ఆక్రమించుకోవాలి, వాళ్ళ మీద దాడులు చేయాలి, జుగుప్సాకరంగా వ్యవహరించాలి. అది కూడా పాశవికంగా, గర్భిణీ స్త్రీలు, బాలింతలు అనకుండా, ముసలోళ్ళు అనకుండా ఇలాంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఎక్కడెక్కడో జరిగినాయి. ఇప్పుడు మన పక్కన మన విభాగమైనటువంటి బంగ్లాదేశ్లో కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటికి నిరసనగా నాగర్కర్నూలులో అన్ని అసోసియేషన్స్, అన్ని హిందూ ఆర్గనైజేషన్స్, సంస్థలు అన్నీ కూడా కలిసి ఈరోజు ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాము, నిరసన ర్యాలీ. ఈ ర్యాలీలో ఇప్పుడే ప్రారంభమవుతుంది కాబట్టి నాగర్కర్నూలు పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ చిరు జల్లులను లెక్క చేయక అందరూ వచ్చి వెంటనే పాల్గొనాలని హిందూ చైతన్య వేదిక నాగర్కర్నూలు నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన దాడులను బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను
జై! ఖండించాలి. ఖండించాలి, ఖండించాలి.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను కృష్ణ చైతన్య ప్రభువును వెంటనే కృష్ణ చైతన్య ప్రభువును వెంటనే ఇస్కాన్ను నిషేధించాలనేటటువంటి బంగ్లాదేశ్ వైఖరిని
ఖండించాలి, ఖండించాలి. విడుదల చేయాలి, విడుదల విడుదల చేయాలి, విడుదల చేయాలి. ఖండించాలి.
ఇస్కాన్ను నిషేధించాలనే బంగ్లాదేశ్ వైఖరిని మతోన్మాదులారా, ఖబర్దార్, ఖబర్దార్.
ఖండించాలి.
మతోన్మాదులారా,
ఖబర్దార్, ఖబర్దార్.
భారత్ మాతా కీ
జై.